ఇది జామపత్రి అంటారండి. ఇది విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది ఈ పత్రి. దీంట్లో 2-3 రకాలు ఉంటాయి. ఈ ఆకు చాలా సువాసన వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా వాటర్లో వేసి పెట్టుకోవచ్చు, చాలా సువాసనగా ఉంటుంది జామపత్రి. ఇది చంద్రకాంత్ ఫ్లవర్, చంద్రకాంత్ పువ్వు. ఇది నైట్ పూజలకి, అమ్మవారి పూజలకి నైట్ పెట్టుకుంటే దేవుడి దగ్గర మంచిది. అమ్మవారికి ఎరుపు ఇష్టం కదా. ఇవి శంఖం పోదండి, ముద్ద శంఖం. పుదీనా మాది బాల్కనీ చిన్నది, ఆ చిన్న దాంట్లోనే చిన్న చిన్న వాటిల్లో వేసుకుని ఇవన్నీ పెంచుకుంటున్నాను. ఎంత చిన్నదైనా మనం ఐడియాతో ఉంటుంది ఏదైనా సరే. ఏదన్నా మొక్కలు పెంచుకోవాలంటే చిన్న దాంట్లో వేసుకొని పెంచుకోవచ్చు ప్లేస్ లేనప్పుడు.